సన్న బియ్యం వస్తుంది ఇది సన్న బియ్యం ఫస్ట్ ఒక ముద్దండి చెప్తాను ఇంకా ఆయన అంత పెట్టు అంతా సన్న బియ్యము నేను తిన్నా ఒకప్పుడు మీరు కూడా తినండి నాకు అదే మననే ఇచ్చింది అదే దొడ్డు బియ్యము నేను ఎవరి దానికి కానీ దొడ్డు బియ్యం అమ్ముకున్నా అమ్ముకునేటోళ్ళంతా వాళ్ళంతా పోసుకొని పోసుకుని లేకపోతే మీ జొన్నలే రొట్టలు మీకన్నా బాగా కలిపిచ్చింది రొట్టెల్లో కలిసి పట్టించుకునేటోళ్ళు దానికే వాడేట్టు మరి ఇది సన్న బియ్యం మనకు ఉపయోగపడపడతా ఉపయోగపడుతుంది మనం తినడానికి పనిపడుతుంది మరి మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు ముఖ్యమంత్రి గారు అట్లనే సివిల్ సప్లై మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అందరు అదే ఆలోచన చేసింది ఇంత సొమ్ము ప్రభుత్వ సొమ్ము ఇంత పోతుంది కదా పోతుంది కానీ అది ప్రజలకు ఉపయోగపడకుండా లేదా తినే తిండి దగ్గర కూడా ఇంత తేడా ఎందుకు డబ్బులు ఉన్నోలేమో సన్న బియ్యం తినాలి పేరు లేనోలేమో దొడ్డ బియ్యం తినాలా కాయ కష్టం చేసి నాన్న చాకెట్ చేసేది రెండు బుక్కడ బువ్వ తినడానికే కదా బువ్వ దగ్గర తేడా ఎందుకనే Yes!